అందరికీ నమస్కారం అండి. నా పేరు వినోద్. మెహదీపట్నం ఆసిఫ్ నగర్ నుండి నేను ఇక్కడ అమ్మా నాన్న అనాథ ఆశ్రమంకి రావడం జరిగింది. భువనగిరి జిల్లా. ఇక్కడ సదుపాయాలు చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయండి. మేము పాప బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ వీళ్ళందరికీ ఏదైనా మా వంతు సహాయం చేద్దామని చెప్పి వచ్చాము. కాకపోతే చాలా ఉన్నారండి, ఒక 600 మెంబర్స్ వరకు ఉన్నారు. ఇక్కడ వీళ్ళకి హాస్పిటల్ సదుపాయాలు కానీ, ఇంకా వీళ్ళు చూసుకునే కేరు, వాళ్ళ డ్రెస్సింగ్ విధానం కానీ చాలా చక్కగా ఉందండి. మాకు చాలా నచ్చింది. ఇంకా చాలా మా సిటీలో నుండి కానీ విలేజ్లో నుండి కానీ ఇక్కడ వచ్చి వీళ్ళకి సేవ చేయాలని నేను అనుకుంటున్నాను. వీళ్ళ మన వచ్చినప్పుడు రిసీవ్ చేసుకోవడం విధానము, ఇక్కడ ఇంకా టెంపుల్స్ కూడా ఇంకా రెడీ అవుతున్నాయండి. అక్కడ కూడా వచ్చి మీరు దర్శనం చేసుకోవచ్చు. చాలా బాగుంది. అందరు వచ్చి వీళ్ళకి సేవ చేసి దర్శనం, లింగ దర్శనాలు కూడా అన్నీ చేసుకొని అందరు రావాలని అనుకుంటున్నాను.
Amma Nanna Anada Ashramamలో జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.